రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలోని రెడ్డి సంఘంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శరన్నవరాత్రులు సందర్భంగా దుర్గామాతకు మహిళలచే కుంకుమార్చన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలోని మహిళలచే కుంకుమార్చన అమ్మవారికి పూజలు నిర్వహించామని, అమ్మవారి కృపా కటాక్షాల వల్ల పాడి పంటలు అష్టైశ్వర్యాలతో ప్రజలంతా సుఖ శాంతులతోటి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ sarpanch Shetty Maheshwari Ravi, AMC vice chairman Pathuri Anjireddy, friends youth అధ్యక్షులు పాతూరి రాజు, బాలరెడ్డి, జీవన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, జక్కు రాజు, సతీష్ రెడ్డి, పాతూరి రాజు, సందీప్, బాలరెడ్డి, యూత్ సభ్యులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దుర్గామాత నవరా నవరాత్రోత్సవాల భాగంగా ఫ్రెండ్స్ యూత్ మల్లారెడ్డిపేట ఆధ్వర్యంలో దుర్గామాత దగ్గర ఈరోజు కుంకుమార్చన పూజలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి.
సూర్య మధ్య అక్షతరై మధ్యన కలిసి సూర్యగ్రావాహయామి స్థాపయామి పూజయామి. చంద్రాయ నమః అనుకోండి. చంద్రాయ నమః.
అలాగే ఈరోజు ఐదో ఐదో రోజు కాబట్టి చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి.
దధిశంఖ తుషారావం క్షీరార్ణవ సముద్భవం నమామి శేషణం సోషంబార్మకటభూషణమాప్యాయస్సు సమేతుడే విశ్వదస్వవృష్టియం భవాజస్వ సంగరే వాప్సు మే సోమ ప్రవేదంతర్విశ్వాని వేషణం ఆపశ్వ విశ్వమేషడి గౌరీ విమాయ సరళ నిషక్షతే కపతి ద్విపది.
మీ ఈ యొక్క దుర్గామాత యొక్క నిమజ్జనం శుక్రవారం జరుగుతుంది. ఆడవాళ్ళు భారీ ఎత్తున పాల్గొని కుంకుమ పూజలు విజయవంతం చే చేస్తున్నారు.